కర్మ ఎలా పనిచేస్తుందో తెలుసా? ఒక మామిడి చెట్టుకి చాలా కాయలు ఉన్నాయి. చూడ్డానికి చాలా అందంగా చాలా బాగా ఉన్నాయి. ఒక మనిషి కళ్ళు ఆ కాయని చూశాయి. కానీ కళ్ళు అక్కడి దాకా వెళ్ళి కోయలేవు. అందుకని కాళ్ళు చెట్టు దాకా వెళ్ళాయి. కానీ కాళ్ళు ఆ కాయని కోయలేవు. అందుకని చేతులు కోసాయి. చూసిన కళ్ళు, వెళ్ళిన కాళ్ళు, కోసిన చేతులు తినలే కాబట్టి నోరు తిన్నది. తోటమాలి చూసి వీపు మీద కొట్టాడు. కాయని నోరు తిన్నా దెబ్బలు మాత్రం వీపు తిన్నది. దెబ్బలు తినేసరికి కంట్లో నుంచి నీళ్లు వచ్చాయి. ఆఖరికి ఏమైంది? చూసిన కళ్ళే ఏడ్చాయి. జీవితంలో కూడా అంతే, ఎవరి కర్మని వాళ్ళు అనుభవించాల్సిందే, ఇది మాత్రం తప్పదు. విన్నారు కదా, ఎలా అనిపించింది? కర్మ గురించి చిన్న సింపుల్ ఎగ్జామ్లో చెప్పానన్నమాట. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.